అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా కట్టి పొంగలి. తయారీ విధానం: ఒక కప్పు పెసరపప్పు తీసుకుని అదే కప్పుతో పచ్చి బియ్యాన్ని కూడా తీసుకుని రెండింటిని శుభ్రం చేసుకొని వడగట్టుకుని పెట్టుకోవాలి పక్కన వేరువేరుగా. ఇక్కడ కుక్కర్లో తొందరగా అయిపోతే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని లైట్గా వేగనిద్దాం పప్పుని. పప్పు వేగింది. వడగట్టుకున్న బియ్యాన్ని కూడా పప్పులో కలిపేసుకుని రెండు నిమిషాలు వేగించుకుని ఏ కప్పుతో పప్పు బియ్యం తీసుకుని అదే కప్పుతో నాలుగు కప్పులు నీరు వేసుకొని ఇంకా పసుపు, ఉప్పు, మిరియాలు ఇవన్నీ వేసుకుని మెత్తగా ఉడికించేసుకోవాలి. రెండు లేక మూడు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా చల్లారిన తర్వాత మూత తీసుకుని చూస్తే ఇంకా పప్పు ఈ విధంగా ఉడికింది. ఇంకా నీరు చాలకపోతే రెండు లేక మూడు కప్పులు నీరైతే వేసేసుకుని ఉడికించేసుకోవాలి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకా నీరైతే ఎక్కువేం కాదు, ఇంకా చల్లారితే మరి కాస్త గట్టి పడవదు కాబట్టి. ఇక్కడ తాలింపు కోసం కడాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చిన్నగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, దాల్చిన చెక్క, మిరియాల పౌడర్, ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇంగువ పొడి వేసుకుని కలిపేసుకుంటే కట్టి పొంగల్ ఇంకా వేడివేడిగా రెడీ అయిపోయిందండి. అరిటాకులో అమ్మవారికి నైవేద్యంగా మొదటి రోజు కట్టి పొంగలి ఈ విధంగా.